వుడ్ టౌన్ ఫర్నిచర్ స్టోర్ వచ్చేసరికి మన South Bypass Road, opposite of Reliance Smart ఇవి ఎదురుగా ఉంటుంది. మా కంట్రీ వుడ్ ఫర్నిచర్ స్టోర్ కూడా మా పక్కనే ఉంటుంది. సో అంతా సౌత్ బైపాస్ రోడ్లోనే ఉన్నది. తామందరూ విచ్చేయి ప్రార్థన. నమస్కారము, అందరికీ నమస్కారము. నా పేరు అనిల్ కుమార్.
అందరికీ నమస్కారము. నా పేరు అనిల్ కుమార్. మా పార్ట్నర్
హాయ్ అండి, ఆకాష్ నా పేరు.
మనము ఒంగోలులో I mean first of its కైండ్లో wood town furniture store అని చెప్పి మనం స్టార్ట్ చేసాము. ఇవాళే ఓపెనింగ్ చేస్తున్నాము. ఇందులో మెయిన్ ఏంటంటే, మన కస్టమర్స్ ఇటు విజయవాడ, హైదరాబాద్, బాంబే ఆ ప్రాంతాలకు వెళ్లకుండా మన ఒంగోలులోనే కూర్చొని అంత రేంజ్ ఆఫ్ ఫర్నిచర్ సెలెక్ట్ చేసుకునే పరంగా మనము ఇది స్టోర్ని డిజైన్ చేసాము. ఇక్కడ మనకి ఇండోనేషియన్ టేక్ ఫర్నిచర్ దొరుకుతుంది. అలానే ash wood, birch wood, sheesham wood, రకరకాల ఫర్నిచర్స్ అన్నీ మన దగ్గర ఇక్కడ దొరుకుతాయి. ఓపెనింగ్ సందర్భంగా మనము ప్రతి ఒక్క ఐటమ్ మీద 25% ఫ్లాట్ డిస్కౌంట్. అయితే అది కొద్ది కాలం వరకే, కొన్ని రోజుల వరకే అది ప్లాన్ చేసాము. మా కస్టమర్ దేవుళ్ళకి, మా ఎగ్జిస్టింగ్ దేవుళ్ళకి అందరికీ మరొకసారి చాలా కృతజ్ఞతతో, మీ వల్ల మేము ఇంత దూరం రాగలిగాము. ఇంకా మీ సహకారంతో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. Thank you.